శివుడి నీలకంఠుడిగా మారిన కథ సముద్ర మథనం. ప్రాచీన కాలంలో దేవతలు మరియు రాక్షసులు అమృతాన్ని పొందటానికి క్షీరసాగరాన్ని మథించారు. ఇది సముద్ర మథనం గా ప్రసిద్ధి చెందింది. వీరి మథనంలో మొదటగా వచ్చినది అమృతం కాదు, అత్యంత విషపూరితమైన హాలాహల విషం. ఈ విషం నుంచి ప్రపంచాన్ని రక్షించకపోతే సృష్టి మొత్తం నాశనం కావాల్సిందే. అన్ని లోకాలు కంపించాయి. భయంతో దేవతలు, ఋషులు భగవంతుడిని స్మరించారు. శివుని దర్శనం. ఆ సమయంలో భగవాన్ శివుడు కైలాసం నుండి అవతరించాడు. సృష్టిని రక్షించేందుకు, ఆ విషాన్ని తానే తాగేందుకు సిద్ధమయ్యాడు. పార్వతీదేవి భర్తకు అపాయం కలగకూడదని ఆ విషం శివుని కంఠంలోనే ఉండేలా తన చేతులతో ఆపింది. అందుకే ఆ విషం శివుని కంఠం నీలంగా మారిపోయింది. అందుకే శివుడిని నీలకంఠుడు అని పిలుస్తారు. నీతి. ఈ కథ మానవాళికి చెప్పే సందేశం ఏమిటంటే, బాధను భరించటం, ఇతరులను రక్షించటం అనేది పరమ శివత్వ లక్షణం. మంచి కోసం త్యాగం చేయటమే నిజమైన.